హలో ఫ్రెండ్, చూస్తున్నారు కదా, ఇది చిన్న సైజు తిరునాళ్ళ లెక్క ఉంది కదా. ఇక్కడ చూడండి, చిన్న సైజు తిరునాళ్ళ లెక్క జరుగుతుంది. ఇదేంటో అనుకున్నారా? కాదు, ఇది SINGABHUPALEM చెరువు, చేపల చెరువు. ఈరోజు అనగా మన మార్చి 4వ తారీఖున మంగళవారం నాడు చేపలు పట్టడం మొదలెట్టారు. ఇది సుజాతానగర్ మండలం, భద్రాద్రికొత్తగూడెం జిల్లా. ఈ సుజాతానగర్ నుంచి 1 కిలోమీటర్ లోపలికి ఈ SINGABHUPALEM అనే ఊరు, ఈ ఊరికి చెరువు ఇది. SINGABHUPALEM చెరువు అంటారు. పాత అంజనాపురం, SINGABHUPALEM రెండు చెరువుల మధ్యలో ఈ చెరువు ఉంటుంది. చూడండి, ఊర్ల మధ్యలో పెద్ద చెరువు ఇది. దాదాపుగా 500 ఎకరాల దాని విస్తీర్ణం. ఇది మొత్తం కూడా రైతు కూలీల కోసం ప్రభుత్వం దీంట్లో చేపలను వదిలి వీళ్ళకి పట్టుకొని అమ్ముకోండి అని పర్మిషన్ ఇచ్చింది. వీళ్ళందరూ కూడా దీంట్లో ఒక 300 మంది, 400 మంది సభ్యులు ఉంటారు. ఈ చేపలను మొత్తం పట్టుకొని ఒక బ్యాచ్ లాగా తయారయ్యే వాళ్ళు చేపల్ని పట్టుకొని అమ్ముకొని ఆ డబ్బుల్ని మొత్తం 300 మంది నుంచి 500 మంది వరకు షేర్ చేసుకుంటారు. ప్రభుత్వం రైతు కూలీల కోసం, ఉపాధి కోసం ఈ చెరువు ఇచ్చింది. ఈ చెరువు కింద వీళ్ళందరూ కూడా రైతు కూలీలు, వీళ్ళందరూ ఈ చెరువులోని చేపలు పట్టి అమ్ముకుంటారు. ఇది అడ్రస్ కూడా మన భద్రాద్రికొత్తగూడెం సుజాతానగర్ మండలం SINGABHUPALEM అడ్రస్ ఇది. ఇక్కడ ఈరోజు మొదలెట్టారు. మార్చి 4న పడుతున్నారు చేపలు. దాదాపుగా ఒక నెల వరకు, నెల 2 నెలల వరకు పడతారు. చేపలు ఉంటే ఎన్ని ఉంటే చూసి పడతారు వాళ్ళు. ఇక్కడ చేప కిలో 140 రూపాయలు ప్రస్తుతం అమ్ముతున్నారు. చూడండి, ఈ చేపల చెరువు. ఇక్కడ చేప కేవలం కిలో 140 రూపాయలు. బయట 180, 200 అమ్ముతున్నారు. కానీ ఇక్కడైతే చెరువు దగ్గర అయితే మనకి 140కి ఇస్తారు. కావలసిన వాళ్ళు ఈ అడ్రస్కి సంప్రదించి చేపల్ని కొనుక్కోగలరు. చూస్తున్నారుగా, పెద్ద రిజర్వాయర్ ఇది, పెద్ద చెరువు. దాదాపుగా 500 ఎకరాలు దీని విస్తీర్ణం. చూడండి ఎంతమంది చేపలు కొనటానికి వచ్చారు. చూస్తున్నారు కదా, చూడండి SINGABHUPALEM చెరువు, చేపల చెరువు. ఇంకా చాలా పెద్దగా ఉండేది చెరువు, తగ్గినట్టుంది ఒకటి, తగ్గిందని చేపలు పడుతున్నారు. ఈ నెల, వచ్చే నెల కూడా పడతారు, ఏప్రిల్ వరకు పడతారు. పడతారు ఏప్రిల్ వరకు, ఏప్రిల్ వరకు పడతారు. రొయ్యలు, చేపలు, కొర్రమీను చేపలు కూడా ప్రత్యేకంగా దొరుకుతాయి. కొద్దిగా పాత పడాల కొరమేను చేప దొరకాలంటే నీళ్లు కొద్దిగా లాగాలంటారు. కొరమేను దొరికిద్ది, రొయ్యలు దొరుకుతాయి, చేపలు దొరుకుతాయి. ఇది SINGABHUPALEM చెరువు. చూడండి, దాదాపుగా 500 ఎకరాల విస్తీర్ణం ఈ చెరువు. చూస్తున్నారు కదా, మొత్తం 500 ఎకరాలు ఉంటుంది ఈ చెరువు మంది. 500 ఎకరాల విస్తీర్ణం మొత్తం
500 పైనే ఉంటుంది, 1200 ఎకరాలు.
పైనే ఉంటుంది. దాదాపుగా 500 ఎకరాల విస్తీర్ణంలో.